నమో నమః. ఇప్పుడే విన్నాం, కడుదివ్య రూపమా గరుడ వాహనమా. ఎంత మంచి వర్ణనండి. అత్యద్భుతంగా విభీషణ శర్మ గారు చక్కగా రచించినటువంటి అద్భుతమైనటువంటి కీర్తనను మనమంతా కూడా చెవులారా కూడా విన్నాం. ఆ గరుత్మంతుని యొక్క దివ్యశోభ, వ్యక్తిత్వం, జీవిత విశేషాలు అత్యద్భుతంగా మనకు కనిపిస్తాయి. గరుత్మంతుని గురించి మనం నేర్చుకోవాల్సింది ఏమిటయ్యా అంటే మాతృభక్తి. మాతృభక్తి కంటే మించినటువంటిది ఏమీ లేదు. అదేవిధంగా మాతృదాస్య విమోచక, తన తల్లికి దాసీత్వాన్ని విడిపించినటువంటి మహానుభావుడు. ఏ విధంగా విడిపించాడు అంటే అమృతాన్ని తెచ్చి విడిపించాడు. మరి అమృతాన్ని తేవటం అందరికీ శక్యమవుతుందా? కాదు, ఆయనకు మాత్రమే వీలవుతుంది. కాబట్టి దేవలోకానికెళ్ళి అమృతం తేగలిగినటువంటి దివ్యశక్తి సంపన్నుడు ఈ గరుత్మంతుడు. అందుకని స్వామి యొక్క దివ్య వైభవం అనేక రకాలుగా కీర్తించబడింది. Tirumala లో జరిగేటువంటి నవాన్నిక బ్రహ్మోత్సవాలలో ఐదవ నాటు జరిగేటువంటి గరుడోత్సవాన్ని మనం చూస్తున్నాం. వేదాత్మా విహగేశ్వర మనం వింటూనే ఉంటాం. ఈ సూక్తిని అనుసరించి గరుత్మంతుడు వేదస్వరూపుడు. వైదికములైనటువంటి సమాధులకు ప్రతిరూపాలైన అంగప్రత్యంగాలు కలవాడు గరుడు. విష్ణు గరుడ సమ్మేళనం వేదస్వరూప శీర్షాలుగా వ్యక్తమవుతుంది. వేదములు ఋగ్వేదం, కృష్ణయజుర్వేదం, శుక్లయజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అని ఐదు విభాగాలుగా ఉంటుంది. కనుక తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాలలో ఐదో రోజు రాత్రి గరుడ సేవ జరుగుతుంది. గరుడ పంచాక్షరి ఓం పక్షి స్వాహ మంత్రంతో ఐదు అక్షరాలే ఉన్నాయి కనుక పంచవర్ణ రహస్యం అని సూచించబడే గరుడోత్సవం ఐదో రోజు జరుగుతుంది. మనం ఎన్నో రకరకాల సేవలు చూస్తున్నప్పటికీ కూడా ఈ గరుడుని యొక్క ప్రాధాన్యం అత్యద్భుతంగా ఉంటుంది. అది చూసేటువంటి వాళ్లకు అనుభవ సిద్ధం. గరుడ సేవ నాడు రాత్రి Tirumala అంతా దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి లక్షలాది భక్తజనముతో ఇందాకనుకున్నాం ఇసుక వేస్తే రాలనంతగా ఉంటుంది. చూడండి, చలనచిత్రముల్లో రకరకాలుగా చూపించేటువంటి విధంగా తమ యొక్క చరవాణిల్లో కూడా అందరూ బంధిస్తున్నారు ఈ గరుత్మంతుని యొక్క రకరకాలైనటువంటి చిత్రాలను. ఇప్పుడు సప్తగిరి నామాల్లో కూడా శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం అని ప్రసిద్ధమై ఏడు కొండలకుండేటువంటి పేర్లలో గరుడాద్రి ఒకటి. ఈ కొండ గరుడాకారంలో కనిపిస్తుంది. ఈ కొండకు కృతే వృషాద్రిం వక్ష్యంతి త్రేతాయాం గరుడాచలం ద్వాపరే శేషశైలం చ వెంకటాద్రిం కలౌ యుగే. త్రేతాయుగంలో గరుడాద్రి అని పేరు ప్రధానంగా ఉండేదని వామన పురాణం చెబుతుంది. వైకుంఠంలోని వెంకటమను విష్ణుదేవుని క్రీడాపర్వతమును వరాహ విష్ణుదేవుని యొక్క అజ్ఞానసారం గరుడు భూమిపైకి తీసుకొచ్చి సువర్ణముఖీ నదికి ఉత్తరంగా ప్రతిష్ఠించాడు కనుక ఈ పర్వతమునకు గరుడాద్రి అనే పేరు కలిగింది. ఈ సంగతినే మార్కండేయ పురాణం కూడా వైకుంఠలోకాత్ గరుడేన విష్ణు క్రీడాచలో వెంకటనామధేయ ఆనీయ చ స్వర్ణముఖీ సమీపే సంస్థాపితో విష్ణు నివాసహేతో అని వివరించింది. అందుకనే మహర్షులు గరుడాద్రిని వెంకటాద్రిని వేదస్వరూపంగా వర్ణించారు. మనం తిరుమల నుంచి దిగి వచ్చేటువంటి దోవలో వినాయకుడికి కొంచెం పైన గరుడాకారంలో ఒక కొండ కనపడుతుంటుంది. అదే గరుడాద్రిగా మనం గ్రహించాలి. అందుకనే ఈ గరుత్మంతుని యొక్క దివ్య శోభను అనేక రకాలుగా అనేక విధాలుగా కీర్తించినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. దాంట్లో ఇప్పుడు ఒక్కసారి శ్రావణ శుద్ధ పంచమి గరుత్మంతుని యొక్క పుట్టినరోజు. ఇందుకు ప్రతీకగా ఆ రోజును గరుడ పంచమిగా జరుపుకోవటం మనం ఆనవాయితీగా చేస్తున్నాం. గరుత్మంతుణ్ణి అర్చించిన వారికి సర్పబాధల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుత్మంతుడి పేరుతో అథర్వణ వేదంలో ప్రత్యేకంగా గారుడోపనిషత్తు ఉంది. ఇందులో గరుత్మంతుణ్ణి విషదహారి అనే పేరుతో ప్రత్యేకంగా వివరించడం జరిగింది. గరుత్మంతుని విగ్రహస్వరూపం కూడా ఇందులో ఉంది. దీని ప్రకారం గరుత్మంతుడు తన కుడిపాదాన్ని స్వస్తికంగా, ఎడం పాదాన్ని కుంచితంగా ఉంచి విష్ణువుకు నమస్కరిస్తున్న భంగిమలో ఉంటాడు. ఆభరణములుగా శ్రేష్టమైన జాతికి చెందిన నాగుల్ని ధరిస్తాడు. వాసుకి అనే సర్పాన్ని యజ్ఞోపవీతంగా సూత్రంగా, తక్షకుడిని కడిసూత్రంగా, కర్కోటకుడిని హారంగా ధరిస్తాడు. కుడి చెవికి పద్ముణ్ణి, ఎడమ చెవికి మహాపద్ముణ్ణి కుండలాలుగా పెట్టుకుంటాడు. శిరస్సు మీద శంఖుడు, భుజాల మీద గుళుకుడు అలంకారాలుగా ఉంటారు. ఇతర ఆభరణాలు కూడా సర్పాలుగా ఉంటాయి. పొడవైన బాహువులు, పెద్ద మూపు, వంద చంద్రుల కాంతి కలిగిన ముక్కు కలిగి ఉంటాడు. గరుత్మంతుణ్ణి ధ్యానించడం, అర్చించడం వల్ల కలిగే ఫలితాలు ఈ ఉపనిషత్తులో చక్కగా చెప్పాడు.
అసలు గరుత్మంతుడు అనే పేరు చెప్పంగానే రోమాలు నిక్కబొడుచుకుంటాయి, తెలియని ఆవేశం, శక్తి కలుగుతాయి. మహావీరుడి అండ మన చెంతనే ఉందన్న ధైర్యం కలుగుతుంది. మరెవ్వరితో పోల్చలేనంత బలం గరుత్మంతుని యొక్క సొంతం. వేగంలో గరుడ వేగం అందుకోవటం మరే ఇతర ప్రాణికి సాధ్యం కాదు. కేవలం తన రెక్కలు విసిరి రాక్షసుల ప్రాణాలు సంహరించే మహత్తర శక్తి అతని యొక్క సొంతం. కేవలం పక్షి మాత్రమే కాదు, తల్లిని దాస్యం నుంచి విడిపించిన గొప్ప పుత్రుడుగా గరుత్మంతుడు నేటి తరానికి మార్గదర్శకుడుగా నిలుస్తాడు. ఇన్ని ఘనతలు తనకు ఉన్నా శ్రీహరి దాసుడుగా, సేవకుడుగా, వాహకుడిగా అత్యంత వినయంతో హరిముంగుట నిలుస్తాడు వైనతేయుడు. గరుత్మంతుని యొక్క దివ్యశక్తి పరాక్రమానికి ప్రతీకగా నిలిచేటువంటి ఘట్టం రామాయణంలో కూడా కనిపిస్తుంది. ఇంద్రజిత్తు చేసిన మాయాయుద్ధ ప్రభావం, నాగాస్త్ర ప్రయోగం వల్ల రామలక్ష్మణులిద్దరూ మూర్ఛపోతారు. వారి దేహమంతా బాణాల దెబ్బలతో నిండిపోయింది. అమోఘమైన నాగపాశాల నుంచి వారిని విడిపించడం ఎవరి వల్ల కాల. తన నాగాస్త్రబంధం నుంచి ఎవరూ తప్పించుకోలేనే గర్వంతో ఇంద్రజిత్తు లంకకు వెళతాడు. రామలక్ష్మణులు ఎప్పటికీ మూర్ఛ నుంచి తేరుకోపోవటంతో విభీషణుడితో సహా వానరసేన ఆవేదన చెందుతుంది. ఇంతలో గరుత్మంతుడు మహాప్రభంజనంగా దేవలోకం నుంచి వస్తాడు. అతడు వస్తున్నప్పుడు వీచిన గాలికి సముద్రం అల్లకల్లోలమవుతుంది. అతడు రామలక్ష్మణులు సమీపించడంతోనే వారికి బంధించిన నాగపాశాలన్నీ విడిపోతాయి. గరుత్మంతుడు వారికి నమస్కరించి తన రెండు చేతులతో వారి సర్వావయాలను ఉరుతాడు. క్షణకాలంలో గాయాలు మాని వారిద్దరికీ దివ్యతేజస్సు కలగటంతో పాటు ఇంతకు ముందు కంటే ఎక్కువ బలం కలిగింది. గరుత్మంతుడు చేసిన మేలుకు అందరూ అతన్ని ప్రశంసిస్తారు. గరుత్మంతుడు మాత్రం రాముణ్ణి నారాయణ అవతారంగా కీర్తించి అతనికి నమస్కరించి దేవలోకానికి వెళ్ళిపోతాడు. గరుత్మంతుడే కనుక ఆదుకోకపోతే రామాయణ కథ ఏ విధంగా మలుపు తిరిగేదో కూడా మనకు తెలియదు. అటువంటి విధంగా తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్రతాంబూలం గరుత్మంతుడిదే. శ్రీవారి ఉత్సవాల ప్రారంభ సూచకంగా గరుత్మంతుని యొక్క చిత్రం ఉన్న పతాకాన్ని అర్చక స్వాములు ఎగరేస్తారు. దీన్నే ధ్వజారోహణం అని చెప్పి అంటారు. స్వామివారి ఉత్సవాలకు రావాల్సిందిగా ముక్కోటి దేవతలను గరుత్మంతుడే ఆహ్వానిస్తాడు. ఇటువంటి ప్రతిభా విశేషములు కలిగినటువంటి గరుడ సేవను మనం దర్శిస్తున్నాం. ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాం. గోవిందా గోవింద.